నమస్తే అండి అందరికీ. మనకైతే ఒంగోలు నుండి ఒక ఆయన వీడియో అయితే పెట్టాడు. ఒక బ్రదరు, కోళ్ళన్నీ వేరే దగ్గర నుండి కొనుక్కొచ్చాను సార్, వైరస్ వచ్చి చనిపోతున్నాయి, ఏదైనా మందు చెప్పండి అని చాలా రిక్వెస్ట్ చేశారు. బాధ అనిపించింది పాపం. చాలామంది పరిస్థితి అదే. కంపల్సరీ అయితే మంచి మెడిసిన్ అయితే చెప్తాను. మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో 10 మందికి అయితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ ఒక లైక్ కొట్టండి. ఒక మంచి మెడిసిన్ అయితే చెప్తాను చూడండి. ఆ మెడిసిన్ డిస్ప్లే పైన కనిపిస్తుంది, ఎల్లో కలర్ ఉంది కదా ఆ మెడిసిన్. అది స్క్రీన్ షాట్ తీసుకొని వెటనరీ షాప్లోకి వెళ్ళి అదేం చేయాలంటే 1 లీటర్ నీళ్ళల్లో 2 గ్రామ్స్ వేసి లేదా 3 గ్రామ్స్ వేసి కోళ్ళ పైన మొత్తం స్ప్రే చేయండి. షెడ్లో మొత్తం స్ప్రే చేయండి. ప్లస్ అదే మెడిసిన్ ఒక వాటర్లో 1 లీటర్ వాటర్లో 2 గ్రామ్స్ వేసి అదే మెడిసిన్ పొద్దుండి సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ మెడిసిన్ వచ్చేసి సాయంత్రం నుండి, మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు పెట్టండి. ఇవి రెండు మెడిసిన్. ఈ మెడిసిన్ వచ్చేసి మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు 1 లీటర్ గ్రామ్లో ఒక 1 లీటర్ వాటర్లో 2 are 3 grams వేసి ఒక 3 డేస్ పెట్టండి. ఆ స్ప్రే 3 డేస్ చేసి మార్నింగ్ ఇంతకుముందు ఆపించిన మందు, సో ఆఫ్టర్నూన్ ఈ మందు, ఇవి రెండు మందులు ఒక 4 డేస్ పెట్టండి. రిజల్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ అయితే స్ప్రే అయితే చేయాలి, బర్డ్స్ పైన చేయాలి, మొఖం మొత్తం అయితే స్ప్రే చేయాలి. పెట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది చూసిన తర్వాతనే కామెంట్ పెట్టండి. రిజల్ట్ చూసిన తర్వాతనే అసలు సెట్ అయిందా సెట్ కాలేదనేది క్లియర్గా మీకే అర్థమవుతుంది.